Hi friends, welcome to M L A Varanasi Surya. రాజకీయంగా కమింగ్ డేస్లో హల్చల్ కాబోతున్న కొన్ని పచ్చి నిజాల్ని మనము డిస్కస్ చేద్దాం. కొందరికి నచ్చచ్చు, కొందరు నచ్చకపోవచ్చు, కానీ వాస్తవాలు డిస్కస్ చేస్తే జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు సో ఒక రేంజ్ ఎనర్జీలో ఉంటారు. సో అయితే ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఏంటంటే, పంటి కింది రాయిలాగా టీడీపీలో ఈ రాజేష్ గారిని ఎంటర్ చేయడమే ఇక్కడ కుదరట్లేదు. మిగతావన్నీ యథావిధిగా ఒక రేంజ్లో జరుగుతూ ఉన్నాయి. కానీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా కూడా జాగ్రత్తలు పడుతూ డెవలప్మెంట్స్ స్టార్ట్ చేశారు. జనసేన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆల్రెడీ సభ్యత్వ నమోదం కావచ్చు, గ్రౌండ్ రియాలిటీ కావచ్చు, పూర్తిగా గ్రౌండ్ వర్క్ చేసుకోవడం కావచ్చు, అవంతా అంటే మనం విలేజ్ స్థాయి నుంచి అక్కడి నుంచి జనసేనను బలోపేతం చేసు చేసుకోవడానికి సో చేస్తున్న కార్యక్రమాలు కావచ్చు, ఎక్కడికక్కడ జరుగుతూ ఉన్నాయి. మరోపక్క టీడీపీ కూడా గ్రౌండ్ లెవెల్ వర్క్ స్టార్ట్ చేసింది అనేది క్లియర్ ఇండికేషన్స్ మనకు వస్తూ ఉన్నాయి. ఆ ఇండికేషన్స్లో భాగంగా ఇక్కడ జరుగుతున్న టీడీపీలో జరుగుతున్న తప్పు ఏంటంటే, అంతా ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఓకే, లోకేష్ గారు ఓకే, ఎవ్రీథింగ్ అంతా ఓకే, కానీ ఈ రాజేష్ గారిని టీడీపీలో ఇంకా ఎంటర్టైన్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అక్కడ దెబ్బతింటారు అనేది నా ఇంటెన్షన్. ఎందుకంటే అన్నీ బాగున్నాయి, ఇది కూడా మన భవిష్యత్తును ఊహించే కమింగ్ ఫైవ్ ఇయర్స్లో ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటున్నది లోకేష్ గారు కూడా ఆలోచిస్తున్నారు. ఆ పాయింట్ ఆఫ్లో జరుగుతూ ఉన్నాయి. కానీ ఆ పనులన్నింటినీ ఎదవతో చేయించడం అనేది నాకు నచ్చట్లే. అదే ప్రాబ్లం. వ్యక్తిగతంగా ఎవరి మీద మనకి ఏముంటాయి చెప్పండి. రాజకీయంగా టీడీపీకి పెద్ద మైనస్ కాబోతున్నాడు వీడు. టీడీపీని ముంచబోతున్నాడు రాజేష్ గారు, ముంచబోతున్నాడు. వాడితో కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. అవి ఏంటనేది ఇప్పుడు డిస్కస్ చేస్తాను నేను. ఫస్ట్ స్టెప్ ఏంటంటే రెడ్ బుక్. రెడ్ బుక్ విషయం మీ అందరికీ తెలుసు. వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు చేసిన ఘోరాలు కావచ్చు, నేరాలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిపై అటాక్ కావచ్చు, టీడీపీ మీద వాళ్ళు చేసిన అటాక్లు కావచ్చు, లోకేష్ గారిని ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్స్ కావచ్చు, ఇవన్నీ అందరికీ తెలుసు. రెడ్ బుక్లో అలాంటి ఎదవల లిస్టు రాసి లోకేష్ గారు ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద న్యాయబద్ధంగా యాక్షన్స్ తీసుకుంటూ స్టెప్ తీసుకుంటున్నారు అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో అందులో వల్లభనేని వంశీ గురించి ఈ మధ్య హాట్ టాపిక్ స్టార్ట్ అయింది. అంటే ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా లిస్ట్ తీస్తున్నారు, ఆ రెడ్ బుక్లోంచి లిస్ట్ మొదలుపెట్టారు అనేది డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, ఇండికేషన్స్ చాలా క్లియర్గా వస్తున్నాయి. కానీ ఈ పనులన్నింటికీ సోషల్ మీడియాలో పబ్లిసిటీ ఇవ్వడానికి ఎవరిని వాడుకున్నారు అంటే రాజేష్ ఈ రాజేష్ అనే గాడిద కొడుకును వాడుకుంటున్నారు టీడీపీ వాళ్ళు. అది క్లియర్గా అక్కడ అర్థమవుతుంది. అక్కడ బుక్ ఓపెన్ చేయడం వల్లభనేని వంశీ అంటే ఇక్కడ సోషల్ మీడియాలో ఎవరు దాన్ని హైప్ చేస్తున్నారంటే రాజేష్ గారు హైప్ చేస్తున్నారు. ఇవన్నీ బాగున్నాయి, ఇంప్లిమెంటేషన్, హైప్ చేయడం అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఈ గాడిద కొడుకును మీరు ఎంటర్టైన్ చేస్తూ వీడు మంచోడా చెడ చెడా ఇవన్నీ పక్కకు పెడితే ఏంటంటే హైలైట్ చేయాలి, హైప్ చేయాలి అంటే ఎవరు కావాలి సోషల్ మీడియాలో, వీడైతే కరెక్ట్ అని చెప్పేసి వాడిని నీతి పాతి లేని ఆ రాజేష్ గారిని పట్టుకొని వాడి ద్వారా హైప్ చేయడం అనేది ఇప్పుడు బాగుంటుంది, ఇప్పుడు సమ్మగా ఉంటుంది, బాగుంటుంది. వాడు ఏదో ఒక రోజు మీ మీద తిరగబడతాడు, టీడీపీ మీద అడ్డదిడ్డంగా పడతాడు, గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మొత్తం అన్ని బుక్కులు మడిచి పెట్టేస్తాడు వాడు. మనం అలా చేయడం తప్పు కాదు, కానీ అంటే గవర్నమెంట్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టారాజ్యంగా వాళ్ళు చంద్రబాబు గారి మీద బిహేవ్ చేయడం కావచ్చు, లోకేష్ గారి మీద బిహేవ్ చేయడం కావచ్చు, ఇవన్నీ తప్పులు. వాళ్ళను న్యాయబద్ధంగా అటాక్ చేయడం తప్పు కానే కాదు, కానీ కరెక్ట్ పర్సన్స్తో కరెక్ట్ ప్లానింగ్తో ముందుకు వెళ్తే టీడీపీ బాగుంటుంది, జనసేన బాగుంటుంది. జనసేన పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ జరిగేటన్నీ నీట్గా జరుగుతూనే ఉన్నాయి, అక్కడ ఇబ్బంది లేదు. ఎటొచ్చి టీడీపీ ఒక పెద్ద రాంగ్ స్టెప్, చిన్న రాంగ్ స్టెప్ అనుకుంటున్నారు కానీ ఏం కాదనుకుంటున్నారు. కానీ ఈ రాజేష్ గారిని ఎంటర్టైన్ చేయడం అనేది చాలా పెద్ద డేంజర్. అది ఆ డేంజర్ జోన్కి మీరు ఎంత వీలైతే అంత త్వరగా దాన్ని తప్పుకుంటే టీడీపీ ఏ ఇబ్బంది లేకుండా యథావిధిగా వెళ్ళొచ్చు. సోషల్ మీడియా ఆ గాడిద కొడుకు కూడా వంద మంది ఉన్నారు, కరెక్ట్ పర్సన్స్ని పట్టుకోండి. టీడీపీకి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని పట్టుకోండి. నేను Janasena Janasena hard core fan, నేను టీడీపీ రమన్న రాలేను, ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ గారిని చూసినే వర్క్ చేస్తున్నాను, ఇది క్లియర్. మాలాగా హార్డ్ కోర్ ఫ్యాన్స్ టీడీపీకి చాలామంది ఉంటారు, ఎందుకంటే ఇప్పటి పార్టీ కాదు కదా, దానికి ఒక చరిత్ర ఉంది. అలాంటి పార్టీని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, టీడీపీ శ్రేణుల మీద ఉంది. మీరైనా ఆ టీడీపీలో ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో లోకేష్ గారికి చెప్పండి, వీడి బారిన పడితే తప్పించుకోవడం అంత ఈజీ కాదు. మీరు అక్కడ చెప్తున్నారు, ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, చాలా క్లియర్గా అర్థమవుతోంది. అక్కడ మీరు చెప్పడం ఆలస్యం, ఇక్కడ వీడియోలు పడుతూ ఉన్నాయి. ఒక్కొక్కడికి ఎక్కడ కౌంటర్లు ఇవ్వాలి, ఏంటి ఇవ్వాలి అనేది వాడు చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇప్పుడు బాగుంది, సమ్మగా ఉంటుంది. ఇప్పుడు వాడు ఏ రోజైతే టీడీపీ మీద తిరగబడతారో, మీరు రేపు సీట్ ఇవ్వక ఇవ్వకపోయినా, ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోయినా, సో ఇంకోటో ఇంకోటో వాడు ఆశించింది ఇవ్వకపోతే వాడే మీకు విషయం అవుతాడు. ఇది గుర్తుపెట్టుకోండి అంటున్నాను నేను. ఇది ఎంత వీలైతే అంత త్వరగా మీరు అర్థం చేసుకుంటే టీడీపీ బజ్గయా, లేకపోతే టీడీపీ ఈడి చేతిలో నాశనం అవుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేది చాలా చాలా సింపుల్గా అనిపించచ్చు, కానీ చాలా డేంజరస్ సిమ్టమ్స్ ఇవి.
మన డెవలప్మెంట్స్ మనము స్టార్ట్ చేసుకోవడం సోషల్ మీడియాలో కావచ్చు, what ever it is, మీరు సీఎం టార్గెట్గా మీరు చేసే పనులు కావచ్చు, ఇవన్నీ మీరు చేసుకోవడం తప్పు కానే కాదు. రాజకీయంగా ఎవరికి వాళ్ళు ఎదగాలనే చూస్తారు. మనం ఇక్కడ కూర్చో ఉండాలి, అందరినీ సీఎం చేద్దామని చెప్పేసి ఎవరు అనుకోరు. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో టీడీపీ తప్పు కాదు. ఎందుకంటే చంద్రబాబు గారికి ఎన్ని మనం అనుకున్నా ఏమనుకున్నా కూడా వయసు మీద పడుతోంది. ఖచ్చితంగా లోకేష్ గారు సీఎంలో సీఎం సీట్లో కూర్చోవాల్సిన పరిస్థితి అక్కడ ఉంది. అది జరుగుతుందా లేదా అనేది దేవుడు నిర్ణయించాలి. వీళ్ళు చేసే గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ అవ్వాలి. కానీ ఇలాంటి గుంట నక్కల్ని మీరు ఎంటర్టైన్ చేయడం వల్ల వాడు పొరపాటున వేరే పార్టీ ద్వారా వాడికి ఏదైనా కూడా ఇన్కమ్ జనరేట్ అవుతున్నదో ఇంకోటి ఫేవర్గా ఏదైనా జరిగిందనుకోండి, వాడు ఒక్క సెకండ్లో టీడీపీ నుంచి అగనెస్ట్గా మారిపోయి మీ మీదనే వీడియోలు స్టార్ట్ చేస్తాడు వాడు. అంత డేంజరస్ నాయలుడు. ఆ విషయంలో కేర్ తీసుకోండి అంటున్నాను. మీ మీ పనులు, మీరు చేసే వ్యవహారాలు, ఫైవ్ ఇయర్స్ టార్గెట్గా మీరు చేస్తున్న పనులు అన్నీ సూపర్, చేసుకోండి, తప్పేం కాదు. కానీ ఏం జరుగుతుందని ప్రజలు నిర్ణయిస్తారు. కానీ కాకపోతే ఇలాంటి ఎదవల్ని ఎంటర్టైన్ చేయడం వల్ల టీడీపీ భారీగా నష్టపోయే ఛాన్స్ ఉంది రానున్న రోజుల్లో. ఇది మాత్రం రెడ్ మార్క్తో, మీరు రెడ్ బుక్ పెట్టుకున్నారు కదా, ఇది కూడా రెడ్ పెన్ తీసుకొని రెడ్ మార్క్తో రాజేష్ యదవ, రాజేష్ మహాసేన అనే గలీజ్గాడు అనేది రౌండప్ చేసుకుంటే టీడీపీ భవిష్యత్తు బాగుంటుంది. ఎస్పెషల్లీ లోకేష్ గారి భవిష్యత్తు చాలా బాగుంటుంది. లేకపోతే మరలా మరలా చెప్తున్నాను, మీరు డిస్టర్బ్ అయ్యేది ఈడి వల్లే, రాజేష్ గారి వల్లే డిస్టర్బ్ అవుతారు లోకేష్ గారు. డిస్టర్బెన్స్ అలా ఇలా కాదు, ఏం చేయాలని అర్థం కాక డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. Take care my dear Lokesh గారు. మీకు నేను చెప్పేంత పెద్దోన్నైతే కాదు ఖచ్చితంగా. ఏది పొలిటికల్గా మీరు నాన్నగారి సపోర్ట్తో ఒక రేంజ్లో ఉన్నారు, మీరు అలాగే ఉండాలి, టీడీపీ బాగుండాలి. జనసేన నాయకులు కావచ్చు, జనసైనికులు జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, వీళ్ళంతా కోరుకునేది ఏంటి, మనందరం హ్యాపీగా ఉండాలి, కూటమిలో ఉండాలి, సో ఆంధ్ర బాగుండాలి అనేది కోరుకుంటాం మనం. ప్రజ మనమంతా ప్రజలంతా బాగుండాలని కోరుకుంటాం. కానీ మీ మా మన టీడీపీలో విషపు చుక్కలు పడుతున్నాయని చెప్తున్నాను. ఆ విషపు చుక్క పేరు రాజేష్ మహాసేన. వాడిని ఎంత త్వరగా మీరు వదిలించుకుంటే అంత జాగ్రత్తగా టీడీపీని మనం కాపాడుకో కాపాడుకున్న వాళ్ళం అవుతాం. Take care, thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.